గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
బీజేపీలోకి విజయసాయిరెడ్డి, ఇదెక్కడ గోలా? ఏపీలో వైసీపీలో నెంబర్ 2గా ఉన్నటువంటి వ్యక్తి బీజేపీలో పోవటం ఏంటి? ఇదేగా మీ అందరికీ అనుమానం. అక్కడికే వస్తున్నా, ఆ పాయింటే చెప్పడానికి వస్తున్నా. వాస్తవానికి వైసీపీలో నెంబర్ 2 విజయసాయిరెడ్డి నిజమే. మరి బీజేపీలో పోవటం ఏంది? ఎప్పుడు పోతాడు, ఎట్లా పోతాడు? ఇదే కదా. ఇప్పుడు నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. నెల్లూరు ఎంపీ వైసీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి. ఇప్పుడు వైసీపీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీతో విభేదించి టీడీపీ పార్టీలోకి పోతే, టీడీపీ పార్టీ నుంచి ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తుంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద వైసీపీ నుంచి విజయసాయిరెడ్డి పోటీ చేస్తున్నాడు. అది గెలుస్తున్నాడు లేదంటే సర్వేలు చెప్తుంది అయితే ఓడిపోతున్నారని చెప్తున్నాడు. ఎందుకంటే అసలు నెల్లూరు రాజకీయాలు బాగలేవు, వైసీపీకి యాంటీగా ఉన్నాయి. ఒకప్పుడు నెల్లూరులో వైసీపీ కంచుకోట, అక్కడ చాలామంది వైసీపీ నుంచి గెలిచిన వాళ్ళు పోయినసారి అంటే 2019 వైసీపీ నుంచి గెలిచిన వాళ్ళు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారితో మొదలు పెడితే ఆనం రామనారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళంతా వాళ్ళ పార్టీని విభేదించి టీడీపీ పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు నెల్లూరులో పరిస్థితి బాగలేదు, వైసీపీ ఓడిపోయే పరిస్థితిలో ఉందని సర్వేలు చెప్తున్నాయి. సరే, గెలుస్తున్నా ఓడుతున్నా ప్రజల చేతుల్లో ఉంది, అది పక్కన పెడితే అసలు విజయసాయిరెడ్డి బీజేపీలోకి ఎందుకు పోయే పరిస్థితి ఉంది, ఆ పాయింట్కే వస్తున్నా. ఇప్పుడు మీ అందరికీ తెలుసు కదా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ఒక కేసు నడుస్తుంది. ఆ కేసులో కేసీఆర్ కూతురు కవిత కూడా అరెస్ట్ అయ్యారని. ఆ కేసులోనే విజయసాయిరెడ్డి అల్లుడు కూడా అరెస్ట్ అయ్యాడు. శరత్ చంద్రారెడ్డి అని విజయసాయిరెడ్డి అల్లుడు అరెస్ట్ అయ్యాడు. అతను ఫార్మా ఇండస్ట్రీస్ అధినేత కూడా. సో అతను అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు కొత్తగా ఏపీ లిక్కర్ స్కామ్ అని ఒకటి నడుస్తుంది. ఇప్పటికే ఏపీ బీజేపీ చీఫ్గా ఉన్న పురంధేశ్వరి గారు పైన సిబిఐకి, కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ చేస్తున్నారు. కానీ ఆ రోజుల్లో ఏంటంటే వైసీపీకి బీజేపీకి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజుల్లో చూసి చూడనట్టు పోయారు, దాని మీద ఎంక్వైరీ నడవలే. కానీ ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఏపీ లిక్కర్ స్కామ్కి కూడా సంబంధాలు ఉన్నాయి. కవిత, విజయసాయిరెడ్డి వీరంతా కలిసి ఏపీలో కూడా లిక్కర్ వ్యాపారం నడిపారు. ఏమి లిక్కర్ వ్యాపారం? బొమ్మలు, ప్రెసిడెంట్ గోల్డ్ మెడళ్ళు, పవర్ స్టార్లు, ఇవన్నీ స్పెషల్ స్టేటస్లు, మందుబాటల పేరు, ఇవన్నీ మందుబాటల పేర్లు అనమాట. ఇవన్నీ నడిపించారు, కథలు నడిపించేశారు. అది కూడా ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, కార్డు లేదు, డబ్బులు పెట్టు మందుబాటలు కొనుక్కో, నీకు కావాల్సిన బ్రాండ్ దొరకదు, మేము అమ్మిన బ్రాండ్ కొనుక్కో. ఈ సర్కారీ మద్యం దుకాణాల్లో చేసిన పని. అసలు మద్యపాన నిషేధం చేస్తున్నారు, ఆ మద్యపాన నిషేధం పక్కన పెట్టేయండి, అది ఎట్టా చేయలేదు. అది కాక మనం కోరుకున్న బ్రాండ్ ఉండకుండా వాళ్ళు కోరుకున్న బ్రాండ్ మన చేతికి అమ్మేసి ప్రజల వీక్నెస్ని అడ్డం పెట్టుకుని వందల కోట్ల వ్యాపారం చేశారు. ప్రజల నుంచి గట్టిగా డబ్బులు దండుకున్నారు. ఆ లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి ఉన్నాడు. ఇప్పుడు అది తెలిస్తే, ఆ కేసు కనుక బయట తీస్తే విజయసాయిరెడ్డి జైలు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవటాలు, అది కూడా నెలల కొద్దీ సంవత్సరాల కొద్దీ తీహార్ జైల్లో గడపటాలు విజయసాయిరెడ్డి చూసిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ స్కామ్లో ఇరుక్కోవాలని అనుకుంటాడా? ఆల్రెడీ జైలు జీవితం అంటే విజయసాయిరెడ్డి తెలుసు. ఎందుకంటే జగన్ గారి మీద ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో A1 Jaganmohan Reddy గారు అయితే A2 Vijayasai Reddy గారు.
ఇప్పుడు అది కూడా ఉంది, అక్కడ కూడా వస్తున్నా. అక్రమాస్తుల కేసులో కూడా రఘురామకృష్ణరాజు గారు 2019లో వైసీపీ నుంచి గెలిచిన నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు గారు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయ్యి 10 సంవత్సరాలుగా బెయిల్లో ఉంటేంది, ఎంక్వైరీ హాజరుకాకపోవటం ఏంది, ఎంక్వైరీ జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాకపోవటం ఏంది, ఇది ఎక్కడ గోళ్ళ, ఏం చేస్తుంది ఎంక్వైరీ సంస్థ సిబిఐ అని చెప్పేసి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే సుప్రీంకోర్టు సిబిఐ మీద సీరియస్ అయింది. అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎంక్వైరీ పిలవట్లేదు, బెయిల్ ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు, మీరు అన్ని కారణాలతో అఫిడవిట్ దాఖలు చేయండి అని చెప్పి సిబిఐకి ఆదేశించింది. నిజానికి ఆ కేసు కనుక స్పీడప్ అయితే ఒకవేళ బెయిల్ క్యాన్సిల్ అయినా కేసు స్పీడప్ అయినా A1కి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఇబ్బందో A2గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారికి కూడా అంతే ఇబ్బంది. రేపు పుట్టుక్కమని సర్వే చెప్తున్నట్టు ఒకవేళ కూటమి ప్రభుత్వం గెలిచింది అనుకోండి, వైసీపీ ఓడిపోయింది అనుకోండి, అప్పుడు ఏం జరిగిపోయింది? ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ సరే కేంద్రం వదిలిపెట్టవచ్చు, కానీ చంద్రబాబు వదిలిపెట్టాడు. ఎందుకంటే కేవలం 60 రోజుల కాలంలో 6 కేసులు పెట్టారు చంద్రబాబు మీద. స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టారు, ఫైబర్ గ్రిడ్ కేసు పెట్టారు, ఇన్నర్ రింగ్ రోడ్ కేసు పెట్టారు, మద్యం కేసు పెట్టారు, ఇసుక కేసు పెట్టారు, అంగల కేసు పెట్టారు. 50 రోజులు పైగా చంద్రబాబు గారిని జైల్లో పెట్టారు. అసలు ఏ నేరం చేయకుండా నేను 50 రోజులు పైగా జైల్లో ఉన్నానని చంద్రబాబు గారు గట్టిగా ఫీల్ అవుతున్నారు. ఆయన కనుక మళ్ళా సీఎం అయితే, కూటమి అధికారంలోకి వస్తే జగన్ని కానీ జగన్ పార్టీని కానీ వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా జైలు తీస్తాడు. ఈ లిక్కర్ స్కామ్ తీస్తాడు, ఇసుక స్కామ్ తీస్తాడు. ఇప్పుడు కేంద్రం పురంధేశ్వరి గారు ఇచ్చిన ఫిర్యాదును పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఏపీలో ఎంక్వైరీ నడిచింది. సో చంద్రబాబు ఎంక్వైరీ నడిస్తే విజయసాయి రెడ్డి ఖచ్చితంగా జైలుకి పోతాడు. సరే జగన్మోహన్ రెడ్డి గారు పోతారా లేదా అది రెండో విషయం. విజయసాయి రెడ్డి అయితే పోతానని నమ్మకం ఆయనకు ఉంది. సో ఇప్పుడు ఈ అరెస్టుల నుంచి, ఈ కేసు నుంచి, ఈ గోళ నుంచి తప్పించుకోవాలి. అసలు వాస్తవానికి ఆయనకు వైసీపీ ఎంపీగా నెల్లూరులో పోటీ చేయడం కూడా ఇష్టం లేదు. అప్పుడు వేమిరెడ్డి చేయనంటున్నాడు కాబట్టి విజయసాయిరెడ్డికి ఇచ్చారు. విజయసాయిరెడ్డి గారు చెప్పేది ఏంది, నాకు రాజ్యసభ చాలు, ఏదో నా వ్యాపార అవసరాల కోసం నాకు పదవి తప్ప నాకెందుకు ప్రత్యక్ష రాజకీయాలు ప్రజల్లో. అసలు వాస్తవంగా విజయసాయిరెడ్డి ఎవరు? విజయసాయిరెడ్డి ఎవరు అంటే జగన్ చార్టెడ్ అకౌంటెంట్. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళ బిజినెస్ చూసి చార్టెడ్ అకౌంటెంట్. తర్వాత వ్యాపార లావాదేవీలో ఏలు పెట్టేసి బిజినెస్ పార్ట్నర్ అయ్యాడు. ఇప్పుడు వైసీపీ పార్టీకి ప్రధాన కార్యదర్శి అయ్యాడు. నెంబర్ 2 నెంబర్ 3 పొజిషన్లో వైసీపీ పార్టీలో ఉన్నాడు. ఆయనకేమి వ్యాపార లావాదేవీలు తప్ప వ్యక్తిగత రిలేషన్స్ ఏమీ లేవు. ఇప్పుడు జగన్ అనుకున్న రక్త సంబంధాలే జగన్ వదిలేసి వెళ్ళిపోయాయి. షర్మిల వదిలేసి వెళ్ళిపోయిందా? గౌరవ విజయమ్మ దూరంగా ఉంటున్నారా? రక్త సంబంధమే కాదనుకున్న తర్వాత బిజినెస్ సంబంధాన్ని ఏముంది, వ్యాపార సంబంధాన్ని ఏముంది చెప్పండి. అందుకని విజయసాయిరెడ్డి వైసీపీని విడిచిపోడు అంటానికి ఏమీ లేదు. మన కళ్ళ ముందు షర్మిల విడిచిపోతుంది కనపడిన తర్వాత, విజయమ్మ గారు దూరంగా ఉంటున్నారని అనుకున్న తర్వాత, మన కళ్ళకి కనపడుతున్న తర్వాత ఇక విజయసాయిరెడ్డి గారు ఎప్పటికీ జగన్తోనే ఉంటారు, అది పెనవేసుకుపోయిన బంధం అంటానికి ఏం లేదు. ఆయన అవసరాలు ఒకరు రేపు మళ్ళీ వైసీపీ గెలిచే పరిస్థితి తిరిగి వైసీపీలోకి వస్తాడేమో, అది పక్కన పెట్టాడు. కాక ఈ రోజు అయితే ఆయన కేసులను తప్పించుకోవాలంటే ఇవాళ వైసీపీ ఓడిపోతే ఆయనకున్న మార్గం బీజేపీలో చేరటమే.
ఆయన నెల్లూరులో కూడా ఓడిపోయాడు అనుకోండి, ఆయనకి ఏదో పదవి కావాలనుకోండి, ఉన్న రాజ్యసభని బీజేపీలో కంటిన్యూ చేయించుకుంటాడు, బీజేపీలో చేరిపోతాడు. ఏపీలో బీజేపీకి ఎట్టన పెద్ద నాయకులు లేరు కాబట్టి ఉన్న మేరకు మనతో ఉంటాడు, బిజినెస్ బాగా తెలిసినోడు, బాగా నడపగలిగినోడు, తెలివి ఉన్నోడు, చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి ఉంటాడని బీజేపీలో కూడా తీసుకోవచ్చు కాక. మరి బీజేపీలో పోగానే కేసులన్నీ పక్క పోతాయంటే ఏమో మరి పోవచ్చు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు అంటుంటారు కదా, సుజనా చౌదరిని, సీఎం రమేష్ని వీరంతా ఎందుకు బీజేపీలో పోయారంటే కేసులు తప్పించుకోవడానికి అంటుంటారు కదా. దేశంలో ప్రతిపక్షాలన్నీ ఆరోపిస్తుంటే కదా బీజేపీలో పోగానే పాతిత్రులు అవుతారు, పావునిత్రులు అవుతారని. అట్లా కావచ్చు కాక. ఏదైనా విజయసాయిరెడ్డి గారు తన సేఫ్ జోన్ చూసుకోవడం కోసం కేంద్రంలో అధికారంలో ఉన్నా రేపు రాబోయే బీజేపీలో చేరటం వల్ల ఇక్కడ చంద్రబాబు కూడా పెద్ద విజయసాయిరెడ్డి మీద దృష్టి పెట్టాడు. ఎందుకంటే వాళ్ళ పార్ట్నర్ బీజేపీ, ఇప్పుడు టీడీపీతో పొత్తులో ఉంది కదా బీజేపీ. వైసీపీ నాయకుడిగా ఉన్న విజయసాయిరెడ్డి మీద అయితే గట్టిగా కేంద్రీకరిస్తాడు చంద్రబాబు, ఎట్టైనా లోపల పడేయాలని. అదే బీజేపీలో ఉంటే అంత కేంద్రీకరించడు, విజయసాయిరెడ్డిని స్కిప్ చేయొచ్చు, వదిలేయచ్చు. ఏదైనా సేఫ్ జోన్లో ఉండాలంటే బీజేపీ ఒకటే మార్గం అని ఆయన అనుకుంటున్నాడు. ఆయన టీడీపీలోకి పోలేడు, జనసేనలోకి పోడు, ఇప్పుడు ఉన్న ఆప్షన్ బీజేపీ కాబట్టి బీజేపీలో పోయే అవకాశం ఉంది. ఆయన ఆల్రెడీ బీజేపీ నాయకులతో టచ్లోనే ఉన్నాడు, ఎప్పుడు ఉన్నాడు. అంటే జగన్ ఆర్థిక లావాదేవీలన్నీ బీజేపీ నాయకులతో టైప్లోకి టచ్లోకి వెళ్ళి ఆయన అపార్ట్మెంట్లు మొత్తం వ్యవహారాన్ని చూసేది నడిపేది మొత్తం విజయసాయిరెడ్డి. ఢిల్లీలో కథంతా నడిపేది విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి మిథున్ రెడ్డి ఇద్దరే కథ నడిపించేది మొత్తం కూడా. సో విజయసాయిరెడ్డికి ఆల్రెడీ ఎప్పుడూ బీజేపీలో డోర్లు కొంత తెలిసినట్టే ఉంటాయి, ఆయనకు అంచనా ఉంది కాబట్టి బీజేపీ పార్టీలో చేరాలని అనుకుంటున్నాడు అనేది మనకున్న సమాచారం. ఏదేమైనా ఎన్నికల తర్వాత నెల్లూరు ఎంపీగా తన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకున్న తర్వాత ఒకవేళ లోక్సభలో ఎంపీ గెలిస్తే ఎంపీ హోదాలో బీజేపీలో చేరతాడు. అటు కాకపోయినా రాజ్యసభ ఉంది కాబట్టి ఏదైనా ఎంపీ లెవెల్లో బీజేపీలో చేరే వాళ్ళలో విజయసాయిరెడ్డి ఉండబోతున్నాడు అనేటువంటిది మనకు అంతున్న సమాచారం.